నేపాల్ రాజధాని ఖాట్మండులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చెలరేగాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువత ఆందోళన చేసింది. Gen-Z పేరుతో అవినీతి వ్యతిరేక ఉద్యమానికి పాల్పడింది. నేపాల్ పార్లమెంట్లోకి దూసుకెళ్లారు ఆందోళనకారులు. సోషల్ మీడియాపై నిషేధం విధించింది నేపాల్ గవర్నమెంట్. ఇక ప్రభుత్వ తీరుపై జర్నలిస్ట్ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఖాట్మండులో కర్ఫ్యూ విధించారు. ఆందోళనకారులపై బాష్పవాయువు ప్రయోగించారు. సైన్యం కాల్పులు జరిపింది. 18 మంది మరణించారు, 80 మందికి గాయాలయ్యాయి. నేపాల్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు మిన్నంటాయి. పార్లమెంట్లోకి దూసుకెళ్లారు ఆందోళనకారులు. పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. సోషల్ మీడియాపై బ్యాన్ విధించారు. Gen-Z పేరుతో అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని చేపట్టారు దేశ యువత. ఆందోళనకారులపై బాష్పవాయువుని ప్రయోగించారు. పార్లమెంటు గేట్ల దగ్గర అద్దాల్ని ధ్వంసం చేశారు ఆందోళనకారులు. పోలీసులపై రాళ్ల దాడికి దిగారు. ప్రధాని ఓలీ తీరుని ఆందోళనకారులు తీవ్రంగా తప్పుబట్టారు. మీడియాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందని జర్నలిస్ట్ సంఘాలు కూడా ఆందోళన చేపట్టాయి. ఖాట్మండుతో పాటు దేశంలోని ఇతర నగరాల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు మిన్నంటాయి. ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్లపై నిషేధం విధించింది ప్రభుత్వం. సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తేయాలంటూ ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు.